ఇవ్వాల్సిందిగా ఈ వేదిక ద్వారా మనం వాళ్ళని కోరుతున్నాం. అదేవిధంగా స్పెషల్గా కార్మిక సంఘాలకు లేబర్ కార్డులతోని ఐదు లక్షల బీమా ఉంటుంది. ఆటో డ్రైవర్లకు కూడా ఆ పథకాన్ని వర్తింప చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం ఈ వేదిక ద్వారా విన్నవిస్తున్నాం. దానితో పాటు ఈ మధ్యకాలంలో మనం పేపర్ల కోసం రేట్ ఎంత పెంచిందన్నది అందరికీ తెలుసు. ఆటో డ్రైవర్ల ఎంతమంది సార్ని మనం కోరడమైంది ఎక్స్క్యూజ్, కానీ తప్పకుండా కట్టాల్సిన పరిస్థితి వస్తే ఒక్కొక్కరు పది నుంచి పదిహేను వేల రూపాయలు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో వెయ్యి రూపాయలు ఉండే, కానీ ఇప్పుడు పదిహేను వేలు ఉన్నది. దాన్ని తక్షణమే ఆటో డ్రైవర్ల పక్షాన ఆలోచించి దాన్ని కూడా వెయ్యి రూపాయలకు తగ్గించాలని చెప్పేసి మనం ఇక్కడి నుంచి కోరుకుంటున్నాం. ఇది కాకుండా ప్రత్యేకించి ప్రభుత్వం ఏది తీసుకున్నా కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లను ఇస్తుంది. ఆటో డ్రైవర్లు అత్యంత పేద వర్గానికి చెందినటువంటి వారు ఆటో డ్రైవర్లు ఉంటున్నారు. వారికి కూడా ఇందిరమ్మ ఇళ్లలో ఫస్ట్ ఒక ఆటో డ్రైవర్ని గుర్తించి వారికి ఇల్లు పథకం కూడా పెట్టాలని చెప్పేసి మనం ఇక్కడి నుంచి అడుగుతున్నాం. దీనితో పాటు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సరే పథకం మంచిదే కావచ్చు, ఫ్రీ బస్ అది మహిళలకు ఉపయోగపడవచ్చు, కానీ దాని ద్వారా రోడ్డున పడ్డటువంటి ఆటో కార్మికులు వేలలో వేల సంఖ్యలో ఉన్నటువంటి ఆటో కార్మికులు వాళ్ళ జీవనోపాధ్యంలో ఇబ్బందులై రోడ్డు మీదకి వచ్చి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారిని దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం చేసే విధంగా ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి వెయ్యి కోట్లతో నిధులు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం కోరడం జరుగుతుంది. దీంతో పాటు ఎటువంటి సమస్యలున్నా కూడా వాటిని తీర్చే విధంగా ప్రభుత్వానికి మనం విన్నవించుకుంటాం. అవసరమైతే ఈ గత కొన్ని రోజులలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఆటో డ్రైవర్ కుటుంబాలకు కూడా ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మనం ఇక్కడి నుంచి కోరుకుంటూ, ఏ పథకం ఉన్నా ఏది ఉన్నా కూడా ఆటో డ్రైవర్లు అనేటోళ్ళు నిత్యం ప్రజలలో ఉండేటోళ్ళు, ప్రజలలో ఉండేటోళ్ళను ప్రజలను సురక్షితంగా వారి గమ్యస్థానానికి చేరవేర్చేటోళ్ళను ప్రభుత్వం ప్రతి విషయంలో ఆదుకోవాలని కోరుకుంటూ మనం ఇక్కడ పిలుచుకున్నటువంటి ముఖ్య అతిథి గారికి ఒక విన్నపం ఏంటంటే, గతంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఎస్ఐలు, డిపార్ట్మెంట్కి సంబంధించిన సిఐ అయినా ఏసీపీ గారైనా ఎవరైనా కూడా లోకల్గా రూరల్లో నడిపేటటువంటి డ్రైవర్లకు సరే రూల్స్ ప్రకారం అన్నీ ఉండాలి, అది కూడా మేము ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటాం. ఇన్సూరెన్స్ కట్టాలని చెప్పేసి మిగతా అన్ని చేయాలని చెప్పి కోరుతూ ఉంటాం. కానీ పెద్ద మనసు చేసుకొని ఏదైనా సందర్భం ఉన్నట్టయితే పెద్ద మనసుకొని వారిని కొద్దిగా కనికరించి చిన్న చిన్న ఏమైనా ఉంటే వదిలిపెట్టాలని చెప్పేసి ఆటో డ్రైవర్ల పక్షాన సార్ గారికి మీ రూల్స్ మీరు పాటిస్తూనే కొద్దిగా మాకు ఎక్కడ ఎక్స్క్యూజ్ ఇచ్చే చోట ఉన్నదో తప్పకుండా దాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా వారికి విన్నపం చేసుకుంటూ వారిని కూడా వారికి కూడా ఆటో డ్రైవర్లు ఎప్పుడైనా సహకారం అందిస్తారు. శాంతి భద్రతల సమస్యలు ఇప్పుడు ఎటువంటి విషయాలు అవసరం ఉన్నా కూడా ఆటో డ్రైవర్లు పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్లో ఉంటారు. తప్పకుండా మీరు కూడా మా కోఆర్డినేషన్లో ఉండే విధంగా ఉండాలని చెప్పేసి ప్రత్యేకించి కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన వచ్చేసినందుకు మమ్మల్ని అందరినీ కూడా సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు.